Hello gardeners, good morning. How are you all? I hope you are all doing great. Rainy season వచ్చేసింది కదా. ఈ రెయినీ సీజన్లో ప్లాంట్స్కి సాయిల్ మిక్స్ ఎంత బాగుంటే అంత బాగా గ్రో అవుతాయి అన్నమాట. సో ఈ వీడియోలో సాయిల్ మిక్స్ ఎందుకు అంత ఇంపార్టెంట్, సాయిల్ మిక్స్ వల్ల బెనిఫిట్స్ ఏంటి, ఈ సాయిల్ మిక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మెయిన్లీ ఈ సాయిల్ మిక్స్లో CocoPeat లేకుండా మంచి లైట్ వెయిట్ సాయిల్ మిక్స్ తయారు చేయడం ఉంటుంది. రెయినీ సీజన్ వచ్చేసింది కదా, ఈ వర్షం వల్ల ప్లాంట్స్ వర్షం నీరు పీల్చుకొని చాలా హ్యాపీగా ఉంటాయన్నమాట. రెయిన్ వాటర్లో ఉన్న ఎన్పీకే అండ్ అదర్ న్యూట్రియంట్స్ని తీసుకోవడం వల్ల ప్లాంట్స్ అన్నీ కూడా lush green and vegetative growth అనేది చాలా బాగా ఉంటుంది. Flowering plants, fruiting, vegetable plants, crotons అన్నీ కూడా హెల్దీ గ్రోత్ అనేది ఉంటాయి అన్నమాట. మరి ప్లాంట్స్ బాగుండాలంటే సాయిల్ మిక్స్ కూడా హెల్ప్ చేయాలి. అండ్ సో ఈ సాయిల్ మిక్స్ ఏ విధంగా హెల్ప్ చేయాలి అంటే, మన ప్లాంట్స్ వాటరింగ్ చేసినప్పుడు, ఫర్టిలైజర్ అండ్ పెస్టిసైడ్స్ వేసినప్పుడు ఆ మాయిశ్చర్ని అండ్ న్యూట్రియంట్స్ని హోల్డ్ చేసే కెపాసిటీ ఈ సాయిల్ మిక్స్కి అనేది ఉండాలి. సో that ఇవన్నీ కూడా మొక్కలకి అందించాలన్నమాట. సెకండ్ పాయింట్, సాయిల్ మిక్స్ లూజ్గా ఉండి మంచి ఏరేషన్ రూట్స్కి అందించాలన్నమాట. సో ఈ ఏరేషన్ వల్ల రూట్స్కి బ్రీదింగ్ జరిగి హెల్దీగా గ్రో అవుతాయి అన్నమాట. రూట్స్కి ఫర్టిలైజ్ అండ్ పెస్టిసైడ్స్ యొక్క బెనిఫిట్స్ అందించి ప్లాంట్ గ్రోత్, ఫ్లవరింగ్, ఫ్రూటింగ్కి హెల్ప్ చేసేటట్టు సాయిల్ మిక్స్ అనేది ఉండాలి. ఈ సాయిల్ మిక్స్ కాస్ట్ ఎఫెక్టివ్గా కూడా ఉండాలి. సో ఇలాంటి సాయిల్ మిక్స్ వర్షాకాలంలో CocoPeat లేకుండా లైట్ వెయిట్గా తయారు చేయడం చూద్దాము. అసలు CocoPeat ఎందుకు ఉండొద్దు అంటే, కోకోపీట్కి వాటర్ హోల్డింగ్ కెపాసిటీ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట, చాలాసేపు ఉంటుంది. సో ఇది సమ్మర్లో అయితే ప్లాంట్స్కి హెల్ప్ చేస్తుంది, బట్ రెయినీ సీజన్లో మాత్రం ప్లాంట్స్ రూట్స్కి ఎక్కువ తడి వల్ల వేర్లు అనేవి కుళ్ళిపోతాయి అన్నమాట. సో అందుకని CocoPeat వర్షాకాలంలో యూజ్ చేయకపోవడం అనేది బెస్ట్. సో ఇక్కడ మీరు చూస్తున్నదంతా leaf compost అన్నమాట. డ్రై లీవ్స్, మ్యాంగో లీవ్స్ అన్నీ కలిపి చాలా హెల్దీ మిక్స్ అనేది తయారైంది. మెయిన్లీ కోకోపీట్కి బదులుగా ఇక్కడ నేను షుగర్ కేన్ పల్ప్ అనేది యూజ్ చేస్తున్నాను. ఒక 1/4 బకెట్ మాత్రము షుగర్ కేన్ పల్ప్ అడుక్కి అనేది వేసేస్తున్నాను అనమాట. రెడ్ సాయిల్ అనేది తక్కువ, చాలా తక్కువ పర్సంటేజ్ అనేది యూజ్ చేస్తున్నాను. మిగతా అన్నీ మనము కాంబినేషన్ ఆఫ్ కంపోస్ట్లు, vermi compost, leaf compost, kitchen waste compost, cow dung dry compost, any animal dung compost, any dry leaves and dry stems లాంటివి అన్నీ కాకుండా ఏవి అవైలబుల్గా ఉండి చేసుకోగలిగితే అవన్నీ యూస్ చేయొచ్చు.
నేనైతే నా పాటింగ్ మిక్స్లో sugar cane pulp first add చేశాను. ఆ తర్వాత కిచెన్ వేస్ట్ అనమాట. కిచెన్ వేస్ట్ తర్వాత ఇది dry leaf compost, mango leaves అన్నీ, గార్డెన్ లీవ్స్ అన్నీ కలెక్ట్ చేసి కంపోస్ట్ చేసినవి మాత్రము యాడ్ చేస్తున్నాను. దాని తర్వాత ఈ రెడ్ సాయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇట్లా ఒక హాఫ్ బకెట్ ఫుల్గా నింపేసుకుంటాను అనమాట. ఇందులో మనము ప్లాంట్ని రీప్లాంట్ చేసుకోవచ్చు. సో ఇలాగనే వేరే కంటైనర్స్ కూడా ఇప్పుడు నింపేసుకుందాము. దీనికి sugar cane, neem cake, dry leaves, red soil and cow dung compost, dry compost, బాగా మాగిన ఎరువు అనేది యూజ్ చేస్తున్నాను. ఇవన్నీ డ్రై లీవ్స్, ఇది కౌడంగ్ కంపోస్ట్. చూడండి ఎంత పొడి పొడిగా ఉంది. ఇవన్నీ షుగర్ కేన్ పల్ప్ అనమాట. ఇది నీమ్ కేక్, ఒక గుప్పెడు నీమ్ కేక్ అనేది కూడా కలిపేసుకోవాలి. సో ఫస్ట్ అడుక్కి నేను షుగర్ కేన్ పల్ప్ అనేది వేసేస్తున్నా. ఒక 1/4 కంటైనర్ నింపేసేసుకోవాలి. షుగర్ కేన్ ఎందుకు యూజ్ చేయాలి అని అంటే లైట్ వెయిట్ ఉంటుంది అండ్ ఇందులో న్యూట్రిషన్ కూడా ఉంటుంది. సాయిల్లో ఉన్న మైక్రోబ్స్ ఈ న్యూట్రిషన్ అబ్జర్వ్ చేసుకొని మల్టిప్లై అవ్వడానికి చాలా ఛాన్స్ ఉంటాయి. అండ్ ఎర్త్ వార్మ్స్ కూడా మల్టిప్లై అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. నేను ఇక్కడ దీనిపైన డ్రై లీవ్స్ అనేది వేసేస్తున్నాను. దీని తర్వాత నేను కౌడంగ్ కంపోస్ట్ ఒక లేయర్ వేసేసుకుంటున్నా. ఇది లేయర్ మెథడ్లో నేను వేస్తున్నాను అనమాట బకెట్లో. దీని తర్వాత రెడ్ సాయిల్ అనేది ఒక 2 గుప్పెట్లు వేసేసి, ఆ తర్వాత మళ్ళీ యాస్టీస్ షుగర్ కేన్ పల్ప్ కాకుండా dry leaves, cow dung compost and red soil అనేది నేను లేయర్స్ లాగా అరేంజ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకున్నాను అనమాట. సాయిల్ మిక్స్లో ఏరేషన్ కోసం పర్లైట్, వర్మిక్యులైట్ కూడా మిక్స్ చేయొచ్చు. బట్ నా దగ్గర ఇప్పుడు అవైలబుల్గా లేవు. సో ఈ ఉన్న ఇంగ్రీడియంట్స్తో లైట్ వెయిట్ అండ్ లూజ్గా సాయిల్ మిక్స్ లూజ్గా ఉండేటట్టుగా నేను మిక్స్ చేస్తున్నాను అనమాట. ఇది నీమ్ కేక్ ఒక స్పూన్, 1 or 2 spoons కలిపేస్తే సరిపోతుంది. పెస్టిసైడ్ అటాక్ అనేది ఉండదన్నమాట. సో ఇట్లా లేయర్స్ ఒక 2-3 లేయర్స్ వేసుకొని ఒక 3/4, ఇది చిన్న సైజ్ బకెట్ కాబట్టి 3/4 బకెట్ కంటైనర్ ఫిల్ చేసేస్తున్నాను అనమాట. ఇందులో మనం ఏ ప్లాంట్స్ అయినా కానీ రీపాట్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ సీడ్స్ కూడా సో చేసుకోవచ్చు అనమాట. మనం ఈ సాయిల్ మిక్స్లో ఈ కంటైనర్లో కొంచెం వాటర్ పోసి కొంచెం మిక్స్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇదే సేమ్ మెథడ్ నేను ఇంకొంచెం soil mix చేసేసుకొని నేను పాలకూర విత్తనాలు నాటుకోవడానికి ఇప్పుడు నేను మిక్స్ చేసేస్తున్నాను అనమాట.
ఇక్కడ ఈ సాయిల్లో నేను కొంచెం నీమ్ కేక్ కూడా యాడ్ చేస్తున్నాను ముందే. రెడ్ సాయిల్, కొంచెం కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కూడా యాడ్ చేసినాను. Cow dung fertilizer, kitchen waste, red soil and కొంచెం నీమ్ పౌడర్, ఇవన్నీ కూడా మిక్స్ చేసేసుకొని చిన్న చిన్న వర్టికల్ గార్డెన్ కంటైనర్స్లో ఫిల్ చేసేసుకుంటున్నాను. దీంట్లో ఇప్పుడు నేను పాలకూర విత్తనాలు సో చేస్తాను అనమాట. ఈ సాయిల్ మిక్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడే బయో ఫర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్ కూడా యాడ్ చేయొచ్చు, పౌడర్స్ కానీ. కానీ నేను లిక్విడ్స్ యూజ్ చేస్తున్నా కాబట్టి ఈ స్టేజ్లో నేను యాడ్ చేయట్లేదు. తర్వాత విత్తనాలు మొలకెత్తిన తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత యాడ్ చేస్తాను. సీడ్స్ నాటుకునే ముందు ఈ సాయిల్ మిక్స్ని కొంచెం తడి చేసుకోవాలన్నమాట. సీడ్స్ నాటిన తర్వాత తడి చేస్తే ఆ సీడ్స్ ఎక్కడికో లోపలికి వెళ్ళిపోతాయి. సో అట్లా అవ్వకుండా ముందే తడి చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత విత్తనాలు నాటుకుంటే అప్పుడు లోపలికి వెళ్ళిపోకుండా బయటనే ఉండి స్ప్రౌట్ అయితే స్టెమ్ పైకి వచ్చేస్తుంది అనమాట. నేను ఇప్పుడు నాటబోయే పాలకూర విత్తనాలు ఆల్రెడీ ఒక half day to 1 day నేను సోక్ చేసి అయితే వాటర్లో సోక్ చేసి అయితే పెట్టుకున్నాను. చూడండి, ఇట్లా సోక్ చేస్తే అవి రెడీ టు స్ప్రౌట్ అనే కండిషన్లోకి వచ్చేస్తాయి. సో ఒక 2 విత్తనాలు అయితే నేను ఒక పాట్లో 2 స్పాట్స్లో నేను ప్లాంట్ చేసుకుంటున్నా. 2 విత్తనాలు కలిపితే అది ఒకటికొకటి సపోర్ట్ ఇచ్చేసుకొని ఉంటుంది. విత్తనాలు నాటిన తర్వాత వాటర్ డ్రిజిల్ చేస్తే సరిపోతుంది.
సాయిల్లో ట్రైకోడర్మా సూడోమోనాస్ అనేది కలుపుకోవచ్చు, ఏ పెస్టిసైడ్ పెస్ట్ అటాక్ ఏం జరగకుండా. ఫర్టిలైజర్ మాత్రము ప్లాంట్స్ గ్రో అయిన తర్వాత వేయాలి, ఎందుకంటే already leaf compost, cow dung compost అవన్నీ ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ న్యూట్రిషన్ అందుతుంది. ఒక 1 మంత్ తర్వాతనైతే మనము ఇట్లా ఫర్టిలైజ్ చేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇంత మంచి సాయిల్ మిక్స్ ఎంత ఈజీగా కాస్ట్ ఎఫెక్టివ్గా నో కాస్ట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. Thank you for watching.